వైద్యం, హాస్పిటల్ అంటే పేదవాళ్లే కాదు, డబ్బున్న వాళ్ళు వణికిపోయే రోజులివి. కానీ ఓ కంటి ఆసుపత్రి పేదలకు ఉచితంగా ట్రీట్మెంట్ అందిస్తోంది. స్తోమత ఉన్నవాళ్లకైతే చాలా తక్కువ ఖర్చులోనే కంటి వ్యాధులను నయం చేస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రముఖ డాక్టర్ భాస్కర్ మాడేకర్ ఆశయాల నుంచి పుట్టిందే ఉమ్మడి కరీంనగర్ జిల్లా రేకుర్తిలోని doctor Bhaskar Madekar charitable eye hospital. ఈ ఆసుపత్రి నిర్మాణానికి అప్పటి కలెక్టర్ చంద్రశేఖర్ మూడెకరాల భూమిని కేటాయించారు. అప్పటి కేంద్ర మంత్రి పివి నరసింహారావు దీన్ని ప్రారంభించారు. గడిచిన ముప్పై ఆరేళ్లలో ఎన్నో లక్షల మందికి చూపును ప్రసాదించి వారి జీవితాల్లో వెలుగులు నింపింది ఈ రేకుర్తి హాస్పిటల్. కార్పొరేట్ ఆసుపత్రుల్లో లక్షల్లో ఖర్చయ్యే సర్జరీలు కూడా ఇక్కడ పది నుంచి ఇరవై వేల రూపాయల లోపు ఖర్చుతోనే పూర్తి చేస్తారు.
ఇప్పటి వరకు ఏడు లక్షల అరవై ఐదు వేల మందిని ఓపీలో చూడడం జరిగింది. సుమారుగా లక్ష తొంభై వేల సర్జరీస్ పర్ఫామ్ చేయడం జరిగింది. ఈ లక్ష తొంభై వేల సర్జరీస్లో సుమారుగా లక్ష ఇరవై వేల surgeries free of surgery, no కాస్ట్తో చేయడం జరిగింది.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల నుంచి రోగులు డాక్టర్ భాస్కర్ మాడేకర్ హాస్పిటల్కు వచ్చి చికిత్స చేయించుకుంటారు. అంతేకాదు, ఆసుపత్రి సిబ్బంది కంటి వ్యాధులు అవగాహన, చికిత్సా విధానాలను వివరిస్తూ చుట్టుపక్కల గ్రామాల్లో వారానికి మూడు సార్లు హెల్త్ క్యాంప్స్ను నిర్వహిస్తారు. కుదిరితే ఆ హెల్త్ క్యాంపులోనే ట్రీట్మెంట్ చేసి కంటి అద్దాలను సైతం ఇస్తారు. లేదంటే తమతో పాటు ఆసుపత్రికి తీసుకువచ్చి చికిత్స చేస్తారు.
ప్రైవేట్గా చేస్తామంటే ఒక కన్నుకు థర్టీ థౌజండ్ అవుతుంది అని చెప్పిండు ఆయన. ఇక అంతట్లో ఈ క్యాంపు పడ్డది. క్యాంపు పడడం వల్లే క్యాంప్ కాడికి వచ్చి అడిగితే ఫ్రీగానే చేస్తామని చెప్పారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనవరి ఐదు తారీఖు ఈ ఒక్క కన్ను ఆపరేషన్ అయింది. మళ్ళీ ఇప్పుడు అది మంచిగానే కనబడ్డది కాబట్టి మళ్ళీ వచ్చి ఇంకో కన్ను ఇప్పుడు అని చేయించుకున్నాం.
డాక్టర్ భాస్కర్ మాడేకర్ చారిటబుల్ I హాస్పిటల్లో ఏడాదికి దాదాపు పన్నెండు వేల సర్జరీలు చేస్తారు. డబ్బులు చెల్లించి సర్జరీలు చేయించుకునే వారి నుంచి తీసుకునే ఫీజులో కొంత భాగంతో ఫ్రీ సర్జరీలు చేస్తామని వేణుమూర్తి తెలిపారు. గతంలో సాధారణ కంటి వైద్యం మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉండేది. ఇప్పుడు గ్లకోమా, రెటీనా, మెల్లకన్ను ట్రీట్మెంట్ కూడా చేస్తున్నామని డాక్టర్ విజయ్ దేశ్ముఖ్ పాండే తెలిపారు.
ఇక్కడ మా ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ సర్జరీస్ అవుతాయి. ఒకటి టోటలీ ఫ్రీ, ఇంకొకటి పేయింగ్ సెక్షన్ అని రెండు సెక్షన్లు ఉన్నాయి. ఫ్రీ అనేది కంప్లీట్ మా వీక్లీ నాలుగు క్యాంపులు కండక్ట్ చేస్తాం మేము. మారుమూల ప్రాంతం వెళ్ళి మా బస్సు మా వెళ్ళి వాళ్ళని తీసుకొని వస్తారు. ఇక్కడ మేము ఫ్రీ సర్జరీస్, ఫ్రీ మెడిసిన్స్ చేసేసి మళ్ళీ వాళ్ళని అక్కడ ఊర్లో దింపేస్తామండి. అది టోటలీ ఫ్రీ. అది వారంకి నాలుగు సార్లు కంపల్సరీ చేస్తాం. మిగతా డైరెక్ట్ వాకింగ్ కేసులు కొన్ని మేము పేయింగ్లో చేస్తున్నాం, అది కూడా తక్కువ ఖర్చుతోని.
రోగులకు సర్జరీ చేసి పూర్తిగా నయమయ్యాక మళ్లీ దగ్గరుండి వాళ్లను సొంత ఊళ్లలో దింపుతారు. ఇదంతా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండానే చేస్తున్నారని రోగులు చెబుతున్నారు.
ఆ క్యాంప్కి వచ్చేసి మాకు ఫ్రీగానే చేస్తున్నారు. బస్సు సౌకర్యంతో పాటు ఫ్రీగా చేస్తున్నారు. ఇక్కడ రెండు రోజులు ఉండాలి, ఫుడ్ అకామిడేషన్ అంతా వాళ్ళే చూసుకుంటున్నారు. అదే బయట ప్రైవేట్లో చేసుకుంటే ఒక ముప్పై నలభై వేల ఖర్చు వచ్చు. ఇక్కడ మాత్రం ఏ ఖర్చు లేదు, ఏం లేదు, డబ్బులు ఎవరు తీసుకుంటలేరు, అంత బాగుంది.
చూశారుగా కరీంనగర్ రేకుర్తి కంటి హాస్పిటల్లో వైద్యం పొందినటువంటి రోగులు ఏం చెప్తున్నారో. డాక్టర్ భాస్కర్ మడేకర్ ఆ- ఆలోచనలో పుట్టినటువంటి ఆలోచనే నేడు లక్షల మంది నిరుపేదల కళ్ళలో జీవం పోసుకుంటుంది. ఇది కరీంనగర్ కంటి రేకుర్తి హాస్పిటల్ యొక్క చరిత్ర. రిపోర్టర్ సంతోష్ కుమార్, ABP Desam, Karimnagar.